హాయ్ అండి, bangaladumpa dosa ఎప్పుడైనా ట్రై చేశారా? సేమ్ ravva dosa లాగే ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాము. 2 మీడియం సైజ్ పొటాటోస్ తీసుకొని వాటిపైన ఉన్న తొక్కను తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే 3 పచ్చిమిర్చి కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పొటాటోస్ గ్రైండ్ చేసిన వెంటనే కొంచెం నల్లగా అయిపోతూ ఉంటుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి 1 కప్పు బియ్యం పిండి, 1 కప్పు సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి, అలాగే తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా ఇలా పలచగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసేయండి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని పలచగా కలుపుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర లేకపోతే కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దాని మీద బాగా వేడెక్కిన తర్వాత నీళ్లు చిమ్ముకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ఈ విధంగా రుద్ది దోశని విధంగా పోయాలి. అప్పుడు dosa పెనానికి అంటుకోకుండా బాగా వస్తాయి. dosa పైన కొంచెం నూనె వేసుకుని దోరగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని దోరగా వేయించుకోవాలి. అంతే.